రోగాలు లేని సమాజాన్ని నిర్మించేందుకు హన్మకొండ జిల్లా ఎల్కతుర్తి మండలం దామెర గ్రామానికి చెందిన ఓ రైతు తన వంతు బాధ్యతను నిర్వర్తిస్తున్నారు. తనకున్న 3 ఎకరాల భూమిలో ప్రకృతి విధానంలో 4 రకాల దేశీయ వరి వంగడాలను పండిస్తూ ఆదర్శంగా నిలుస్తున్నారు. తక్కువ ఖర్చుతో పోషకాలతో కూడిన ఆహారాన్ని ఉత్పత్తి చేస్తూ స్ఫూర్తిగా నిలుస్తున్నారు రైతు మహమ్మద్ అఫ్జల్. గత 30 ఏళ్లుగా వ్యవసాయం చేస్తున్న అఫ్జల్ సేద్యంలో అనేక సవాళ్లను ఎదుర్కొన్నారు. రసాయనాల సాగులో అప్పులే తప్ప ఆర్థిక అభివృద్ధి లేకపోవడంతో పాటు వాటి ద్వారా పొంచి ఉన్న ప్రమాదాన్ని గుర్తించి 2 ఏళ్ల క్రితం ప్రకృతి సేద్యం వైపు అడుగులు వేశారు. ఔషధ గుణాలతో పాటు పోషక విలువలు కలిగిన నవారా, అలాగే కాలాబట్టి, రత్నచోడి, చకావో వంటి వరి వంగడాలు సాగు చేస్తున్నారు. సత్ఫలితాలు సాధిస్తున్నారు.
నేను గత 30 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నాను. అయితే 2 సంవత్సరాల నుంచి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను, సేంద్రియ వ్యవసాయం. ఇందులో ఒక 4 రకాలు దేశీయ వరి రకాలను ఎన్నుకున్నా, ఏది సేంద్రియ పద్ధతిలో. అందులో ఒకటి నవారా, ఒకటి బ్లాక్ రైస్లా చకావో, మరియు కాలాబట్టు, మరియు రక్తశాలి. ఈ 4 రకాలను పోయిన సంవత్సరం ఒక్కొక్కటి 10-10 గుంటలలో చేసిన, మంచి దిగుబడి వచ్చింది. సేంద్రియ పద్ధతిలో దానికి మనం చేసిన. దాంట్లో ఫస్ట్ మన సేమ్ దీని లెక్కనే వరి దమ్ము చేసేటప్పుడు మామూలుగా ఒక ఎక్కువ టైం పట్టింది, కాకపోతే 4 సార్లు వేయవలసి వచ్చింది కలుపు కోసం. దాని తర్వాత డ్రమ్ సీడ్ తోటి వేసిన, నేను నాటేయలేదు. డ్రమ్ సీడ్ తోటి వేయడం ద్వారా నాకు కూళ్ళు తప్పినాయి. అట్లా జీవామృతం 15 నుంచి 10 రోజుల మధ్యలో ఇచ్చిన. ఇక మా మధ్యలో ఒకసారి దశపర్ణి కషాయం ఒకసారి కొట్టిన. ముందస్తుగా ఏం చీడపీడలు అయితే ఏం రాలేదు. మళ్ళీ దీంట్లో నవారా బాగా వచ్చింది అన్నిటికంటే, ఇంకా గ్రోత్ బాగున్నది. 4 రకాలు వేయడం వల్ల ఒక్కొక్కటి నాకు ఏది ఎట్లా గ్రోత్ వచ్చింది అనేది మంచిగా అర్థమైంది.
ఒక్కో రకం వంగడాన్ని 20 గుంటలలో ప్రకృతి పద్ధతిలో సాగు చేస్తున్నారు ఈ సాగుదారు. ఆవు వ్యర్థాలతో తయారైన జీవామృతంతో పాటు నిమాస్త్రం, దశపర్ణి కషాయం వంటి పోషకాలనే పంటకు అందించారు. ఇప్పటి వరకు పంటకు ఎలాంటి చీడపీడలు ఆశించలేదని, దిగుబడి సంతృప్తికరంగా ఉందని రైతు చెప్తున్నారు.
నవారా వచ్చి 120 రోజులు కాలపరిమితి. కాకపోతే నాకు 110 రోజుల డ్రమ్ సీడ్తో వేయడం ద్వారా ఒక 110 రోజులనే వచ్చింది. ఒక 15 రోజులు 10 రోజులు అట్లా సేపు అయింది. అన్నీ 10 రోజుల ముందే వచ్చినాయి, 10-15 రోజుల ముందే వచ్చినాయి. దిగుబడి వచ్చేసరికి దానికి నేను ఒక 10 గుంటలు వేయడం ద్వారా ఒక 8 బస్తాలు, 7-8 బస్తాల మధ్యలో వచ్చినాయి. 70 కిలోల బస్తాలు బాగానే ఉంది వచ్చింది దిగుబడి సేంద్రియ పద్ధతిలో రావడం వల్ల. ఓన్లీ నేను ఏం పురుగు మందులు కానీ పెస్టిసైడ్ కానీ ఏం వాడలేదు. ఓన్లీ దశపసి కషాయము, నీమాస్త్రము, కిందికి ఒకసారి జీవామృతం 15 రోజులకు ఒకసారి అట్లా ఇవ్వడం ద్వారా నాకు వేరే ఖర్చు అయితే ఏమి కాలేదు. మంచిగా దిగుబడి అయితే బాగానే నాకు సంతృప్తికరంగానే ఉన్నది. అయితే దీంట్లో బెనిఫిట్ ఏంటంటే ఎందుకు వాడవలసి ఇవి దేశవాళీ అంటే ఇప్పుడు ఈ రెడ్ రైస్లో నవారా అనేది మన షుగర్కు పనిచేస్తుంది, లేకపోతే నరాల బలహీనతకి రెండింటికి బాగా పనిచేస్తుందని తెలియడం ద్వారా దాన్ని వాడడం పెట్టడం జరిగింది. ఇంకోటి బ్లాక్ రైసు, ఆ బ్లాక్ రైస్లో చకావా కానీ కాలబట్టు కానీ ఇవి మన క్యాన్సర్కు మంచిగా పనిచేస్తున్నాయని తెలిసింది, అందుకే పెట్టినా నేను. క్యాన్సరే కాకు మళ్ళీ ఇది మన కరోనా టైం కదా, ఇప్పుడు కొంచెం బాగలేకుంటే ఇది యాంటీ ఆక్సిడెంట్లుగా బాగున్నాయట పుష్కలంగా, అది మంచి పని చేస్తుంది అన్నట్టుగా అది వాడడం దాన్ని పెట్టడం జరిగింది. అయితే ఇప్పుడు ఈ 4 రకాలు నేను బియ్యం పట్టించి కొన్ని అమ్మడం జరిగింది. మరియు విత్తనాలు కూడా ఇచ్చిన. ఇప్పుడు ఆల్రెడీ మళ్ళీ ఒకటి 2841 మన హైబ్రిడ్ది అది కూడా పెట్టిన. ఇది బ్లాక్ వరిలా సన్న రకం, అది ఈ దేశవాళీ కాదు, అది కూడా మంచి దిగుబడి వచ్చింది, బాగానే ఉన్నది ఇప్పుడు వరకు అయితే. సేవ్ ఫౌండేషన్ ద్వారా విజయరామ్ గారు అని అతని దగ్గర విత్తనం దొరుకుతుంది అంటే మా బ్రదర్ తోటి తెప్పించినాం. తెప్పించినాక మంచిగానే వచ్చింది ఇప్పటి వరకు అయితే. నేను కూడా మళ్ళీ అవే విత్తనాలను ఇతరులకు కూడా ఇస్తున్నా, అమ్ముతున్నాను. ఇది ఒక్కొక్క కేజీ దాదాపుగా ఇప్పటి వరకు అయితే 120 నుంచి రెడ్ రైస్ అయితే మన నవారా అయితే 120 నుంచి 150 వరకు పోయింది. బ్లాక్ రైస్ 200 వరకు పోతుంది. కలాబట్టు కానీ చకావా కానీ ఇవి బియ్యం కానీ అంతే రేటు ఉంది. ఆన్లైన్లో ఇంకా కొంచెం ఎక్కువ రేటు ఉంది, కాకపోతే నేనైతే 100 పై నుంచి 200 మధ్యలో ఇస్తాను అవసరం ఉన్న వాళ్ళకు, అట్లా అమ్ముతున్నా. దీని ద్వారా మంచి ఆదాయం కూడా వస్తుంది. మనం పురుగు మందులు ఇవి పిండి బస్తాలు ఇవి లేకుండా మనం ఖర్చు లేకుండా మంచిగా బియ్యం కూడా దిగుబడి కూడా ఎక్కువ రేటు రావడం ద్వారా కనీసం 100 రూపాయలు వేసుకున్నా కానీ మంచి దిగుబడి ఒక క్వింటాల్కు 10,000 దాకా వస్తుంది ఇట్లా. దీనివల్ల మనం తక్కువ దిగుబడి వచ్చినా ఎక్కువ ఆదాయం రావడం ద్వారా ఇది సేంద్రియ పద్ధతిలో నాకు బాగున్నది. అందుకనే దీన్ని సేంద్రియ పద్ధతిలో నేను చేస్తున్నాను. ఒక ఎకరంలో స్టార్ట్ చేసిన, ఇప్పుడు ఒక్కొక్కటి నేను పెంచుకుంటూ పోతున్నా. ఇప్పుడు 2 ఎకరాల వరకు చేయగలుగుతాను. ఇంకా భవిష్యత్తులో మొత్తం అట్నే చేయాలని నేను అనుకుంటాను. ఇతరులు కూడా దీన్ని వాడి స్టార్టింగ్ వాళ్ళు తిండి కోసమైనా పెట్టుకుంటే వాళ్ళ ఆరోగ్యం బాగుంటుంది, ఇటు ప్లస్ బెనిఫిట్ కూడా వాళ్ళకు దీని ద్వారా అమ్ముకున్నా కానీ మళ్ళీ డబ్బులు వచ్చి ఎక్కువ వచ్చే అవకాశం ఉన్నది. ఇది ఆలోచించి అందరు రైతులు కూడా పెట్టుకోవాలని నేను కోరుకుంటున్నాను.
దేశీయ వరి సాగులో డ్రమ్ సీడర్ విధానం తనకు కలిసి వచ్చిందని రైతు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం కూలీల కొరత ఉన్న నేపథ్యంలో ఈ విధానం ఆసరాగా ఉంటుందన్నారు అఫ్జల్. నాట్లు వేసిన దానికంటే డ్రమ్ సీడర్ విధానం ద్వారా పంట దిగుబడి కూడా 10 నుంచి 15 రోజులు ముందుగానే అందుతుందని తెలిపారు. సాగు ఖర్చు తగ్గుతుందన్నారు. మరి డ్రమ్ సీడర్ విధానాన్ని ఎలా అవలంబించాలి, విత్తనాన్ని ఏ విధంగా నాటుకోవాలి, ఈ విధానం ద్వారా రైతులకు కలిగే ప్రయోజనాలేంటి, రైతు అఫ్జల్ మాటల్లోనే తెలుసుకుందాం.
అరే నువ్వు ఎందుకు చేస్తున్నావు బాబు గిట్లా గిట్లా చేస్తున్నావు అని చాలామంది డిస్కరేజ్ చేసిర్రు. అది చూసిన తర్వాత అరే మేమేస్తామన్నా కూడా ఇప్పుడు సంవత్సరం మళ్ళీ ఇద్దరు నాతో పాటు ఇద్దరు రైతులు కూడా స్టార్ట్ చేసిర్రు. అది ఇప్పుడు ఎంకరేజింగ్ ఉన్నది, వాళ్ళు కూడా మేము చేస్తామని చేస్తారు. డ్రమ్ సీడర్తో పద్ధతి ద్వారా ఏది ఒక కలుపు సమస్య ఉన్నది, ఆ కలుపు సమస్యను ఒక 15 రోజులు అంటే వారానికి ఒకసారి 2 రోజులు 2 సార్లు 3 సార్లు దున్నడం ద్వారా కలుపు కూడా మొలిచి పోతుంది. దీనివల్ల కొంచెం ఒక దీంట్లో వచ్చే కొంచెం ప్రాబ్లం ఏంటంటే ఒక కలుపు సమస్య. ఆ కలుపును అధిగమించిందంటే రైతుకు ఎలాంటి ఇబ్బంది లేదు.
తోటి రైతులను అఫ్జల్ సాగు పద్ధతులు ఆకర్షిస్తున్నాయి. వారు కూడా ప్రకృతి విధానంలో దేశీయ వంగడాలను సాగు చేసేందుకు ఆసక్తి చూపుతున్నారు. ప్రభుత్వం కాస్త ప్రోత్సాహాన్ని అందిస్తే రైతులు ఈ దిశగా అడుగులు వేసి ఆర్థికాభివృద్ధి సాధిస్తారని రైతు చెప్తున్నారు.
డ్రమ్ సీడర్ అంటే ఇప్పుడు నారు పెంచి నాటు వేయకుండా ఒక రోజు నానబోసి, మళ్ళీ ఒక రోజు 24 గంటలు నానబోసి 24 గంటలు మండగట్టి తర్వాత రోజు డ్రమ్లో పోసి గుంజుకపోవడం, విత్తడం. అది ఒక సాళ్ళు మధ్యలో 20 సెంటీమీటర్లు ఉంటుంది, 22, 25 ఉన్నది, 30 సెంటీమీటర్లు నాది 25 సెంటీమీటర్లు. అది మధ్యలో సాళ్ళు లెక్క పడతాయి. అలా అది మనం డ్రమ్ సీడర్ ద్వారా వేసిన ద్వారా ఒక ఫస్ట్ స్టార్టింగ్ ఒక 10 రోజులు మనం నార్మల్గా ఎట్లా చూసుకుంటామో అట్లా చూసుకోవాలి జాగ్రత్తగా. నీళ్ళు పెట్టుడు, తీసేయడు, ఆరబెట్టుడు, ఈ పద్ధతి చేసేది ఉంటే మంచిగా అది ఒక 15 రోజులలో కవర్ అవుతుంది. అయిన తర్వాత నీళ్ళు పెట్టుకుంటే తీసేయచ్చు. ఆరుతడి పద్ధతిలోనే ఇది, నీళ్ళు కూడా ఎక్కువ అవసరం ఉండదు దీనికి. మనం నీళ్ళు పెట్టుడు తీసేసుడు అంతే. ఆరుతడి పద్ధతి ద్వారా 2-3 రోజులకు ఒకసారి ఇచ్చుకున్నా కానీ పొలం మళ్ళీ సేమ్ ఈల్డింగ్ అదే ఉంటుంది, అదే దిగుబడి వస్తుంది. ఇంకా అంతకంటే 2 బస్తాలు ఎక్కువనే వస్తుంది. మనం నాటేసే పొలం కదా దానికంటే దీనికి పరాకు చూస్తే బాగుంటుంది, చీడపీడలు తక్కువ ఉంటాయి. డ్రమ్ సీడర్ సక్సెస్ అయింది. వెదజల్లే పద్ధతి కూడా అవలంబిస్తారు. అయితే వెదజల్లే దాంట్లో కొంచెం ఎక్కువ తక్కువ విత్తనం పడడం ద్వారా పడిపోయే అవకాశం ఉన్నది ఒకసారి, అట్లా అట్లా జరుగుతుంది. కాబట్టి ఒకటే పద్ధతిలో మనం నాటేసినట్టుగానే వస్తుంది కాబట్టి డ్రమ్ సీడరే బాగున్నదని నా అభిప్రాయం. నా వరకు అయితే నేను దాంట్లో ఒక కొంత అలికి కూడా చూసిన. అయితే ఆ నైపుణ్యం కావాలి మనం ఏది వెదజల్లే పద్ధతిలో అయితే. ఒకసారి ఒకకాడ ఎక్కువ పడచ్చు, ఒకడ తక్కువ పడచ్చు. ఎక్కువ పడ్డ కాడ పడిపోయే అవకాశం ఉంది ఒత్తుగా అయ్యి. అందుకని ఈ డ్రమ్ సీడర్ అయితే ఒకటే పద్ధతిలో వస్తుంది కాబట్టి ఒకటే వరుసలలో మళ్ళీ సేమ్ గాలి కూడా ఆడుతుంది, దోమపోటు రాకుండా అవకాశం ఉన్నది. దీని ద్వారా మంచి దిగుబడి కూడా వస్తుంది. ఈ సాలు మధ్యలో మధ్యలో సాలు ఒక 2 సార్లు గుంజినాక 2 మీటర్లకు అట్లా ఒక గ్యాప్ ఇవ్వడం ద్వారా మంచి దిగుబడి కూడా వస్తుంది. అయితే దీంట్లో వెదజల్లే పద్ధతిలో కొంచెం చిక్కగా ఉండడం ద్వారా దోమపోటు వచ్చే అవకాశం ఎక్కువ ఉన్నది. దీంట్లో మేము ఈ పద్ధతిలో చేసుకోవడం ద్వారా అయితే ఇంతవరకు నాకు దోమపోటు రాలేదు. ఎందుకంటే ఖాళీ బాటలు వదిలిపెట్టడం ద్వారా మళ్ళీ అందులోకి వెళ్ళి జీవామృతం కానీ ఏదైనా పిచికారు చేసుకున్నప్పుడు కానీ మనం నడిచేందుకు వీలుగా ఖాళీ బాటలు బాగున్నాయి. అలా ఖాళీ బాటలు తీసడం ద్వారా 2 విధాల పనిచేస్తుంది. మళ్ళీ హీల్డింగ్ కూడా గాడుదల ద్వారా మంచి హీల్డింగ్ కూడా వస్తుంది, మంచిగా పెరుగుతుంది. అది కూడా విడిచిపెట్టిన స్థలం మందం మళ్ళీ ఇంకా ఎక్కువ పిలకలు కూడా వస్తున్నాయి పక్క పొంటి. ఇప్పుడు సేంద్రియ రైతులను కొంచెం సబ్సిడీ ఇచ్చి డ్రమ్ సీడర్ కానీ వాటిని ఆదుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు కూలి మా కూలి ఒకటే టైంలో సీజన్ కాబట్టి అందరికి రావాలంటే దొరకరు. అందుకని ఈ చిన్న పరికరాల మీద సబ్సిడీ కంపల్సరీ చేయాలి. పెద్ద పెద్ద ట్రాక్టర్లకు సబ్సిడీ ఇవ్వకుండా చిన్న రైతులు, సన్నకారు చిన్నకారు రైతులకు కంపల్సరీగా సబ్సిడీ ఇచ్చి వాళ్ళని ప్రోత్సహించాలి. ఇట్లా చిన్న పరికరాలు, కలుపు యంత్రాలు, లేకపోతే కోన వీడర్ కానీ అలా తిప్పుటకు ఇలాంటి రైతులను ఎంకరేజ్ చేయాలని కోరుకుంటాను. రెడ్ రైస్ నవారా కేరళ వెరైటీ అంటారు. ఇది షుగర్కు ప్లస్ ఇటు నరాల బలహీనతకు పనిచేస్తుందని తీసుకుపోతుండ్రు. అయితే ఇది ఒక కేజీ 150 నుంచి 120 మధ్యలో అమ్ముతాను నేను. బియ్యం పట్టించడం ద్వారా నాకు ఎక్కువ బెనిఫిట్ ఉన్నది, ఎక్కువ లాభం ఉన్నది. ఎందుకంటే ఇప్పుడు రైతులే తీసుకుపోతారు విత్తనాలు కాబట్టి ఇక తక్కువకి ఇవ్వాల్సి వస్తుంది. అది కూడా 100 నుంచి 150 మధ్యలో ఇస్తున్నా. కాకపోతే ఇక రైతులు కాబట్టి కొంచెం తక్కువ అంటే తక్కువ ఇవ్వాల్సి వస్తుంది. మినిమం ఒక ఎకరానికి కనీసం ఒక 10 క్వింటాలు వేసుకున్నా కానీ 1,00,000 రూపాయలు ఈజీగా వస్తాయి దీని ద్వారా ఒక ఎకరంలో. అదే ఇది ఇప్పుడు వడ్లు అమ్మి వీళ్ళు ప్రభుత్వం కొనకపోవడం ఇవన్నీ చర్యల కంటే ఇవే బెస్ట్గా ఉన్నది. ఎందుకంటే ఈ సేంద్రియ పద్ధతిలో ఏదైనా మన దేశవాళీ రకాలు ఎన్నుకొని మనకు ఆరోగ్యం వస్తుంది, ఇటు లాభం రైతుకు మంచి లాభం ఉన్నది. అలాగే బ్లాక్ రైస్ కూడా, బ్లాక్ రైస్ అది 200 దాకా ఉన్నది, 250 కూడా ఉన్నది. అది కూడా ఇప్పుడు కరోనా కాలం మంచిగానే బయట నుంచి తీసుకుపోతారు తెలిసిన వాళ్ళు. మా చుట్టాలు వాళ్ళు వీళ్ళు ఇప్పటి వరకు తీసుకుపోయారు. బయట తెలిసిన వాళ్ళు తీసుకుపోయి వాడుతున్నారు. 10 కిలోలు అట్లా 20 కిలోలు అట్లా తీసుకుపోయి వాడతారు. ఇక వడ్లు మామూలుగా రైతులే తీసుకుపోతారు అవసరం ఉన్న వాళ్ళు. లేకపోతే నేను పట్టించిన ఆల్రెడీ ఇప్పుడు నవారా నడుస్తుంది నాది. 120 నుంచి 150 మధ్యలో అమ్ముతున్నా. ఇది ఏది అమ్మినా కానీ ఒక బియ్యం పట్టించడం అమ్మడం ద్వారా మనం, ఎందుకంటే మనం సేల్ చేసుకుంటున్నాం కాబట్టి మంచి బెనిఫిట్ ఉన్నది వీటి వల్ల.
ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.